మీరు చూస్తున్నారు Telangana Samachar.
Karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గం చెంజర్ల గ్రామానికి చెందిన తెలంగాణ ఉద్యమకారుడు విద్యార్థి సుదగోని రాజేష్ గౌడ్ తెలంగాణ వస్తాదో లేదో అని సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఆయన వర్ధంతిని ఈరోజు అనగా పద్దెనిమిదవ మార్చ్ నాడు ఆయన విగ్రహానికి పూల మాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. విద్యార్థి తల్లిదండ్రులు సుదగోని కుమారస్వామి, నిర్మల, వారి చెల్లెలు, వారి కుటుంబ సభ్యులు పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ గౌడ్ సంక్షేమ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు మల్యాల రాములు గౌడ్, జిల్లా అధ్యక్షులు నల్లగొండ తిరుపతి గౌడ్, తెలంగాణ గౌ గౌడ సంక్షేమ సంఘం తిమ్మాపూర్ మండలం అధ్యక్షులు రావుల శ్రీనివాస్ గౌడ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోపగోని నవీన్ గౌడ్, నాయకులు తాళ్లపల్లి కిరణ్ గౌడ్, పడాల శంకరయ్య గౌడ్, గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు సింగం నరసయ్య గౌడ్, గౌడ సంఘం అభ్యర్థులు మరియు గ్రామ ప్రజాప్రతినిధులు, ప్రజలు ఘనంగా నివాళిని జరిపించుకున్నారు.
మండలంలోని చెంజర్ల గ్రామంలో సుదగోని రాజేష్ గౌడ్ వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. రాజేష్ గౌడ్ తెలంగాణ కొరకు ఉద్యమంలో పాల్గొని తెలంగాణ వస్తారో రాదో అని దాంతో బెంగ పెట్టుకొని ఆయన అకాల మరణం చెందడం జరిగింది. ఉద్యమం కొరకు పోరాడినటువంటి వ్యక్తులందరికీ ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం గుర్తించి వారికి రాబోయే కాలంలో సుధా ఈ ఎవరైతే చనిపోయి ఉన్నారో ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకోవాలని తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం నుండి కోరడం జరుగుతుంది. ఈరోజు ఈ విగ్రహం చెంజర్ల గ్రామంలో వెడల్పు కార్యక్రమంలో పోతుంది కాబట్టి ఆ విగ్రహానికి ప్రభుత్వం అధికారులు స్పందించి ఈ విగ్రహాన్ని పక్కకు పెట్టే విధంగా వారే మొత్తం ఉండి ఖర్చు భరించి ఈ విగ్రహాన్ని పెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. రాజేష్ గౌడ్ అమర్ హై, రాజేష్ గౌడ్, రాజేష్ గౌడ్.